truthnews కి స్వాగతం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో సోమవారం ఉదయం బీసీ సంక్షేమ సంఘ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసర శంకర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా బీసీ సంక్షేమ అధ్యక్షుడిగా విత్తనాల ప్రభాకర్ కు కండువా కప్పి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సమావేశంలో శంకర్రావు మాట్లాడుతూ బీసీలు రాజ్యాధికారం లెక్కించుకోవాలని దంపుడు మాటలు చెప్పి పదవులు పొందిన అనంతరం వారి ఐక్యతను మారుస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసాన శంకర్రావు పేర్కొన్నారు. పదవి పొందే వరకు బీసీల అభ్యున్నతి లక్ష్యం అనే నేతలు ఆ పదవి పొందిన అనంతరం ఆయా పార్టీలకే కొమ్ము కాస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో పోటీ చేయడానికి సీటు కొనుక్కోవడానికి అయితే కోట్ల రూపాయలు కుమ్మరించే బీసీ నేతలు బీసీ ఉద్యమాల కోసం, సంఘాల నిర్వహణ కోసం ఏ ఒక్క రూపాయి అందించకపోవడం సిగ్గుచేటన్నారు. పైగా ఆధిపత్య కులాల దౌర్జన్యాలు, అత్యాచారాలు బీసీలపైన చేసిన సందర్భాల్లోనూ వారికి న్యాయం జరిగే విధంగా కనీసం బీసీ నేతలు మాట్లాడకపోవడం శోచనీయమన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యూత్ అధ్యక్షులు కుమ్మరి క్రాంతికుమార్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కడలి శివరాం, సంసాని శ్రీనివాస్, బొంతు శ్రీనివాస్, విత్తనాల ప్రభాకర్, గుత్తుల ధర్మ, పెచ్చెట్టి రాంబాబు మరియు విత్తనాల ఫాలోవర్స్ ఫ్రెండ్ సర్కిల్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులుగా మరి ప్రభాకర్ రావు గారిని ఎన్నుకోవటం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కోనసీమ జిల్లాలకు సంబంధించి సంసాని శ్రీనివాస్ అన్న గారి యొక్క నాయకత్వంలో పూర్తి స్థాయిలో కార్యవర్గాన్ని అంతా కూడా సంసిద్ధం చేసే విషయంలో మరి వారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర పర్యటన భాగంలో రాయలసీమ, అదేవిధంగా ఉత్తరాంధ్ర ఈ రెండు కార్యక్రమాలు ముగించుకొని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గురువర్యులు రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారి యొక్క ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కార్యవర్గాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి మన యొక్క వాటా, మనకు రావాల్సిన హక్కులు, వాటిపై సుదీర్ఘమైన పోరాట యోధుడిగా మరి శంకర్రావు గారు చాలా పెద్ద పోరాటాన్ని సంకల్పించుకొని మనకు రావాల్సిన ఈ అసెంబ్లీలో మనకు రావాల్సిన వాటా గురించి ప్రతి జిల్లాలో కూడా మరి రాష్ట్ర నాయకత్వాలకి, పార్టీలకి అన్నిటికి కూడా మా వాటా మాకు ఇవ్వాల్సిందే అని, ఇది మా హక్కు, ఈ హక్కుని పూర్తి స్థాయిలో మాకు దక్కాలనే దాంట్లో ప్రజలను కూడా చైతన్యవంతం చేయడానికి. ఎందుకనంటే ఈరోజు మన ఓటు మనం ఎవరికి వేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి అనేది కూడా చైతన్యపరచాల్సిన అవసరం కూడా చాలా ఉంది. అందుకోసం గ్రామ గ్రామాల్లో కూడా జిల్లాల్లో, గ్రామాల్లో, ప్రతి ఒక్క ఏరియాలో కూడా మన యొక్క స్థితిగతులు మెరుగుపడాలనే దాంట్లో మరి సంఘం యొక్క బాధ్యత, మరి బీసీల యొక్క బాధ్యత కూడా జిల్లాలో పూర్తి స్థాయిలో మీపై ఉంటుంది. రాష్ట్రంలో ఎలాంటి కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమాన్ని సుదీర్ఘంగా మీరు బాధ్యతగా చేయాల్సిన మరి బాధ్యత కూడా మేము ఉంటుంది కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తారని కూడా తెలియజేస్తూ ఉన్నా. మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ప్రధానమైన డిమాండ్, ప్రతి జిల్లాలో మా వాటా మాకు ఇవ్వాలి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎస్సీ ఎస్టీ మరి వారి యొక్క సీట్లు పోగా ఫిఫ్టీ పర్సెంట్ అంటే నూట యాభై సీట్లలో డెబ్బై ఐదు సీట్లు మనకు రావాలి. డెబ్బై ఐదు సీట్లు కూడా ఏదో ఉత్తరాంధ్రలో సీట్లు ఇచ్చేసి బీసీలకి ఈ జిల్లాల్లో ఇవ్వకపోవడం కాదు, ప్రతి ఒక్క పార్లమెంట్లో, ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా మా మా సీట్లు మాకు ఇవ్వాలనే దాంట్లో మరి మన పోరాటం సుదీర్ఘంగా జరుగుతూనే ఉంది. ఈరోజు ఇటు చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేదా బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ అందరూ కూడా బీసీ జపం జపం చేస్తూ ఉన్నారు. అది మన ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశం శంకర్రావు గారు మరి అనేక తఫాల్లో, అనేక రకాల ఉద్యమంలో కూడా మన వాటాల గురించి అడుగుతున్నారు. ఈరోజు మీ అందరి ముందు ఒక ప్రశ్న ఉంచుతూ ఉన్నా, యాభై ఆరు కార్పొరేషన్లు జగన్మోహన్ రెడ్డి ఇస్తే విధులు నిధులు లేని కార్పొరేషన్లు ఇచ్చి మనల్ని ముందుకు నడిపాడు. మరి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు మరి రేపు ఏమి ఇవ్వబోతున్నాడు అనే దాని మీద ఒక స్పష్టత ఉండదు. మరి యాభై ఆరు కార్పొరేషన్కి సంబంధించిన విధులు నిధులు లేకపోతే sub plan B C finance corporation ని యథావిధిగా నెలకొల్పోతున్నాడా, ఎంత బడ్జెట్ తో మన బీసీలకు ఇవ్వబోతున్నాడు, ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు అనేది ప్రతిపక్షం తెలియచేయదు. ఇటువైపేమో జగన్మోహన్ రెడ్డి నేను బీసీలకి పూర్తి స్థాయిలో అండదండగా ఉన్నాను అని చెప్తాడు, ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నాడో ఎన్ని సీట్లు ఇచ్చాడో సక్రమంగా చెప్పడు. ఎంపవర్ చేస్తామని ప్రతి ఒక్క పార్టీ తెలియజేస్తా ఉంటుంది. మేము బీసీలకి సీట్లు స్థానిక సంస్థల్లో యాభై శాతం అంటే మనల్ని ఇంకా కూడా బానిసల్లాగే ఉంచాలని పార్టీలు భావిస్తున్నాయి. కానీ చట్టసభల్లో ఈరోజు సక్రమైన స్థానాన్ని మనకి ఇవ్వటం కోసం మనకి వాళ్ళ ఆలోచన విధానం లేదు, ఉండబోదు. కాబట్టి మన మనుషులెవరు, మన వ్యక్తులెవరు, వాళ్ళని ఏ రకంగా గెలిపించుకోవాలి, మనకి సేవ చేసే వ్యక్తులు. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు కార్పొరేట్ సెక్టర్ యొక్క కార్పొరేట్ సెక్టర్ యొక్క వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యేలుగా నిలబడుతా ఉన్నారు. ముప్పై కోట్లు నలభై కోట్లు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాడే ఇక్కడ శాసనసభ్యుడిగా నిలబడటానికి అర్హుడు అన్నట్టుంది. ప్రజాసేవకు సంబంధించి ప్రజలకు సేవ చేసే వ్యక్తిని ఎవరు కూడా, మనం కూడా ప్రజలను కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా, ప్రజలే చాలా దుర్మార్గంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ ఆలోచన ప్రకారమే వాళ్ళు కూడా మీకు డబ్బిచ్చి ఓటేయించుకునే ఆలోచనలో ఉన్నారు. డబ్బు కాదు ప్రధానం. మిమ్మల్ని మీరు తాకట్టు పెట్టుకోవాలంటే డబ్బు తీసుకొని ఓటేయండి. మళ్ళీ తెలియజేస్తూ ఉన్నా, మిమ్మల్ని మీరు తాకట్టు పెట్టుకోవాలని అంటే డబ్బు తీసుకొని ఓటేయండి. లేకపోతే నిజంగా ప్రజలకు ఎవరైతే సేవ చేస్తున్నారో అలాంటి వ్యక్తులకు కూడా ఎప్పుడైతే ఓటేయటం మీరు ప్రారంభిస్తారో అప్పుడే మన తలరాతలు కూడా మారుతాయని కూడా మిమ్మల్ని మరి గుర్తు చేస్తూ, ఎందుకనంటే ఒకప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజా ఉద్యమకారులుగా ఉన్నవారు శాసనసభ్యులుగా ఉండేవారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో వ్యాపారస్తులు, దండుకోవటానికి పెట్టుబడిదారులు, మరి రాజకీయం అయితే బాగుంటుంది పెట్టుబడిదారులకు సంబంధించి రాజకీయంలో పూర్తి స్థాయిలో వస్తున్నారు. అదేవిధంగా అది ఆ రకంగా ఇప్పుడున్న ప్రజా సేవకులు ఉన్న వాళ్ళని కూడా అలవాటు చేస్తున్నారు. కాబట్టి చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం, ఓటు చాలా విలువైంది, ఓటు చాలా విలువైంది. ఆ ఓటు వేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త, మనం లోపలికి వెళ్ళి ఓటు వేసేటప్పుడు సింపుల్స్ గా చూడాల్సింది వ్యక్తి యొక్క నైజం, ఏ వ్యక్తికి మనం ఓటు అయిపోతున్నాం అనేది కూడా మనకి తెలియాలని చెప్పేసి కూడా మిమ్మల్ని ప్రార్థిస్తూ, మరి ఈ కార్యక్రమానికి సంబంధించి మరి ప్రభాకర్ రావు గారిని మరొక్కసారి నేను కంగ్రాట్స్ తెలియజేస్తూ, రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి చేతుల మీదుగా వారికి మరి ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా అందజేస్తారు. మరి అధ్యక్షులు వారు మాట్లాడిన తర్వాత, గతంలో కాపు ఉద్యమాన్ని ఏ రకంగా అయితే మనం అడ్డుకున్నామో, బీసీలకి సంబంధించి ఇదే జిల్లాల్లో చాలా గొప్ప పోరాటాన్ని చేయటం కూడా జరిగింది. ఆ యొక్క పోరాటంలో గో బ్యాక్ మంజునాథ కమిషన్ అని చెప్పేసి అని మరి కేశం శంకర్రావు గారు తీసుకున్న ఆ నినాదం ఈరోజు మన యొక్క జీవితాల్లో ఒక వెలుగు ఉంది. ఇంకా లేకపోతే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ తెలుసు, ఎలాంటి పోరాటాలు ఇక్కడ చేస్తున్నామో మనందరికీ తెలుసు. కాబట్టి అనేక రకాల ఉద్యమాలు, జనగణన అయితేనేమి, కాపు ఉద్యమం అయితేనేమి, మనం ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా ఈ యొక్క సుదీర్ఘమైన పది సంవత్సరాల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత పెద్ద పెద్ద ఉద్యమాల్ని చేపట్టి ఈరోజు పార్టీల్లోనే ఒక ఆలోచన విధానాన్ని మనం కలిగించామని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ, రేపు జరగబోయే ఎలక్షన్స్ ఒక టగ్ ఆఫ్ వార్ ఉంటాయి కాబట్టి మనం అందరం కూడా తగు జాగ్రత్తలు తీసుకొని మనం ముందుకు సాగాలని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.